హాయ్, హలో, నమస్తే దోస్తులు. ఈరోజు మనం మన పూడూరుకు దగ్గరలో ఉన్న నెమలికొండ గ్రామానికి పోతున్నాం. ఈ గ్రామం చాలా చారిత్రాత్మక నేపథ్యం కలిగిన గ్రామం. మనకు కనబడుతున్న ఈ గుట్టపైనే పూర్వం చాలా నెమళ్ళు ఉండేవి. అందుకే ఈ గ్రామాన్ని నెమలికొండ అని, ఇది కాలక్రమేణా నెమలికొండ గ్రామంగా మారింది. ఈ కొండపైన స్వయం వ్యక్తమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, మల్లన్న స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ కొండపైన గల కోనేరునందు ఇప్పటికీ మునులు స్నానమాచరించి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని అదృశ్యమవుతారట అని ఇక్కడ గ్రామస్తులు చెప్తూ ఉంటారు. ఈ గుట్ట దిగిన తర్వాత మనం గ్రామంలోని ఊళ్ళోకి పోయే దారిలో ఉన్న చిన్న బస్ స్టాండ్ దాటిన తర్వాత శ్రీరాములపల్లె గ్రామానికి వెళ్లే దారిలో జగిత్యాల జిల్లాలోనే అరుదైన కాలభైరవ స్వామిని దర్శించుకోవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఇదేనండి ఏకశిలపై స్వయం వ్యక్తమైన శ్రీ కాలభైరవ స్వామి వారు గుట్ట కింద కొలువై ఉన్నారు. ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కల్ని ఇలా తొలగించి స్వామివారిని నీటితో శుద్ధి చేసి అలంకరణ చేశాము. స్వామివారి యొక్క మూర్తి నాలుగు చేతుల్లో డమరుకం, కత్తి, త్రిశూలం, బ్రహ్మ యొక్క ఐదవ తల, కిందన శునకం, ఈ విధంగా స్వామివారు స్వయం వ్యక్తమయ్యారు. ఈ ఈ గ్రామంలోని కురుమ కులస్తులు కాలభైరవ స్వామిని బయ్యన్న దేవుడిగా కొలుస్తారు. బయ్యన్న దేవుడికి ఆరు నెలలకు ఒకసారి ప్రత్యేకంగా కురుమ కులస్తులు, గ్రామ పెద్దలు పూజ నిర్వహించి యాటలు కోసి పండుగలు చేస్తారు. మన తెలంగాణలో కాలభైరవ స్వామిని బయ్యన్నగా పిలుచుకుంటారు. కాలాన్ని నియంత్రించే శక్తి దేవుడిగా మన టైం బాగా లేనప్పుడు కాలభైరవ స్వామిని ఆరాధన చేసినట్లయితే మనలోని భయాలు, గ్రహపీడలు తొలగి శుభం చేకూరుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ గ్రామంలో ఉన్న బయ్యన్న స్వామిని దర్శించుకుని ధన్యులు కాండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.